హలో ఎవ్రీవన్, వివిధ విద్యా కమిటీల నుంచి వచ్చినటువంటి ప్రీవియస్ బిట్స్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, భారత విద్యా కమిషన్ నివేదిక పేరు? భారతీయ విద్యా విధానం, విద్య మరియు జాతీయ అభివృద్ధి, జాతీయ అభివృద్ధి మరియు విద్య, భారతదేశంలో విద్య మరియు దాని ప్రగతి. టోటల్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్. ఈ ఫిఫ్టీన్ క్వశ్చన్లో మీకు ఎన్ని కరెక్ట్ అయినాయి అనేది ఆన్సర్ కమెంట్ చేయండి. భారత వి విద్యా కమిషన్ నివేదిక పేరు? ఆప్షన్ టూ కరెక్ట్, విద్య మరియు జాతీయ అభివృద్ధి. Next question, second question, Mudaliar commission ఇలా కూడా పిలువబడుతుంది. బేసిక్ విద్యా కమిషన్, భారతీయ విద్యా కమిషన్, సెకండరీ విద్యా కమిషన్, విశ్వవిద్యాలయ విద్యా కమిషన్. ముదిలియర్ కమిషన్ని సెకండరీ విద్యా కమిషన్ అని కూడా పిలువబడుతుంది. Option three correct. Next question, secondary స్థాయిలోని వృత్తి విద్యను ఏర్పాటు చేయాలని సూచించిన కమిటీ లేదా కమిషన్? సెకండరీ స్థాయిలోని వృత్తి విద్యను ఏర్పాటు చేయాలని సూచించిన commission Mudaliar commission, Sargent committee, Kothari commission, Hunter commission. Option three correct, Kothari commission. Next question, బాలల పుస్తకాల గురించి ఏ చట్టం ప్రకారం పుస్తకాల సంచి బరువు విద్యార్థి శరీర బరువులో ఇంత శాతం కంటే మించకూడదని తెలియజేస్తుంది? పుస్తకాల సంచి బరువు శరీర బరువులో ఇంత శాతం కంటే మించకూడదని తెలియజేస్తుంది. Option one five percent, option two ten percentage, option three fifteen percentage, option four twenty. Correct answer fifteen. Third third option correct. Next question, ప్రాథమిక విద్యలో విప్లవాత్మకమైన మార్పులకు తోడ్పడిన కమిటీ లేదా కమిషన్? ప్రాథమిక విద్యలో విప్లవాత్మకమైన మార్పుకి హంటర్ కమిషన్, వుడ్స్ తాకీదు, Slater commission, Sargent commission. Fifth one option one correct, Hunter commission. Next question, వృత్తి విద్యలో విద్యార్థుల నైపుణ్యత పెంచడానికి బహుళార్థ సాధక పాఠశాలను ప్రారంభించాలని సిఫార్సు చేసిన కమిటీ ఏ కమిటీ? ఫస్ట్ ఆప్షన్ చూడండి, భావ సమైక్యత కమిటీ పంతొమ్మిది వందల అరవై ఒకటి, విశ్వవిద్యాలయ కమిషన్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, సెకండరీ విద్యా కమిషన్ పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడు, భారతీయ విద్యా కమిషన్ పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఆరు. సిక్స్త్ దానికి ఆప్షన్ త్రీ కరెక్ట్, సెకండరీ విద్యా కమిషన్ పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడు. నెక్స్ట్ క్వశ్చన్, కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు సమాన విద్యా అవకాశాలు కల్పించుట కొరకు ఈ విధమైన పాఠశాల వ్యవస్థను ఏర్పాటు చేయాలనేదే కొఠారి కమిషన్ యొక్క అత్యంత ప్రధానమైన సూచన. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు సమాన విద్యా అవకాశాలు కల్పించడం కొరకు కొఠారి కమిషన్ యొక్క సూచన ఏంటిది? ఆప్షన్ వన్ చూడండి, ఒకే విధమైన పాఠశాల వ్యవస్థ, ఎస్సీ ఎస్టీలకు ఒకే విధమైన పాఠశాలలు, ప్రతిభ గల బాలికలకు ఒకే విధమైన పాఠశాలలు, ప్రతిభ గల గ్రామీణ బాలులకు ఒకే విధమైన పాఠశాలలు. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ వన్, ఒకే విధమైన పాఠశాల వ్యవస్థ. నెక్స్ట్ క్వశ్చన్ ఎయిత్ది, ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ప్రవేశపెట్టిన ఒక ముఖ్యమైన సిఫార్సు. బేసిక్ విద్యా విధానం, రెసిడెన్షియల్ బ్రిడ్జ్ కోర్సులు, పాఠశాల సంచి బరువు తగ్గింపు, సాంఘిక ఉపయోగ ఉత్పాదక పని. ఎయిత్ దానికి ఆన్సర్ ఆప్షన్ ఫోర్, సాంఘిక ఉపయోగ ఉత్పాదక పని. నెక్స్ట్ క్వశ్చన్, మొదటిసారిగా ఈ కమిషన్ ప్రాథమిక విద్య వికేంద్రీకరణకు సిఫార్సు చేసింది. వికేంద్రీకరణకు సిఫార్సు చేసింది. Mudaliar commission, Hunter commission, Sargent commission, Slater commission. A commission? Hunter commission. Option two correct. Next question టెన్త్ది, పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల అరవై నాలుగులో డాక్టర్ డిఎస్ కొఠారి వి భారతీయ విద్యా కమిషన్ చైర్మన్గా నియమితుడైనప్పుడు అతనున్న అధికార స్థానం C B S E chairman, U G C chairman, N C E R T president, secondary విద్యా కమిషన్ జనరల్ సెక్రటరీ. యూజీసీ చైర్మన్గా ఉన్నారు ఎవరు? కొఠారి కమిషన్. కొఠారి కమిషన్ చైర్మన్గా నియమితుడైనప్పుడు యూజీసీ చైర్మన్గా ఉన్నాడు. లెవెన్త్ క్వశ్చన్, పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో కొఠారి కమిషన్ తన పనిని ఏ రోజు ప్రారంభించింది? జనవరి ఇరవై ఆరున, మహాత్మా గాంధీ పుట్టినరోజున, స్వతంత్ర దినోత్సవం రోజున, జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజున. ఎప్పుడు స్టార్ట్ చేసిందంటే మహాత్మా గాంధీ పుట్టినరోజున. Option two correct. Twelfth question, భారతదేశ విద్యా వ్యవస్థలో ten plus two plus three మాదిరిని ఈ కమిషన్ లేదా కమిటీ సిఫార్సు చేసింది. Kothari, Ishwarbhai Patel, Radhakrishnan, Mudaliar. Option one correct, Kothari commission. Next question, Kothari commission పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి అరవై ఆరు కరెక్ట్. ముదలియార్ కమిషన్ పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి యాభై మూడు కరెక్ట్. ఇది జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది కరెక్టే. స్త్రీ విద్యపై జాతీయ కమిటీ పంతొమ్మిది వందల యాభై ఏడు టు యాభై తొమ్మిది కరెక్ట్ ఆన్సర్ ఏంది? A one B two C three D four, option two correct. థర్టీన్ది option two correct. Fourteen question, ఆధునీకరణ ప్రక్రియను వేగిరపరచడం విద్యా లక్ష్యంగా సూచించినది.
ఆధునీకరణ ప్రక్రియను వేగిరపరచడం విద్యా లక్ష్యంగా సూచించినది ఏ కమిటీ అంటే Kothari commission. Option one correct. Next question, ఇది టీఎస్టీఆర్టీ టూ థౌజండ్ సెవెంటీన్లో వచ్చినటువంటి క్వశ్చన్. సెకండరీ విద్యా సార్వజనికీకరణకు సంబంధించి ఓపెన్ స్కూల్ వ్యవస్థ పూర్తిగా అభివృద్ధి చెందినప్పుడు కనీసం సెకండరీ విద్యలో పదిహేను శాతం విద్యార్థులు కవర్ చేయాలని ఈ కమిటీ సూచించింది. ఏ కమిటీ సూచించింది అంటే CAPE committee. Option four correct. Option four correct. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.